సీతా సమేతుడై శ్రీరామచంద్రుల వారు ఈ అరణ్య ప్రాంతంలో కొద్ది రోజులు విశ్రాంతి తీసుకున్నారు. ఆ విశ్రాంతి సమయంలో హనుమంతుని దగ్గరికి పిలిచి, హనుమా, నీవు నాకు యుద్ధంలో అనేక విధాలుగా సహకరించినావు, నీ మేలు మరువరానిది. దానికి ప్రతిఫలంగా నేను నీకు కొన్ని వరాలు ఇవ్వబోతున్నాను. నీకు ఎలాంటి వరాలు కావాలో కోరుకుంటే, ప్రభు నాకు వరాలతో పనే ఉంది, మీలాంటి ప్రభువుల పాదసేవ తప్ప అన్నాడు. అలా కాదు హనుమ, నీ మేలు మరువరానిది. నీవు లేనిదే నేను లక్ష్మణు బ్రతికించుకోలేను, సీతమ్మ జాడ కనుక్కోలేను, వానర సైన్యం కలిసి మీరు లంకపైన దండెత్తలేను. దానికంతా మహోన్నతమైన ఉపకారం చేసిన నీకు నేను ఎంత ఇచ్చినా తక్కువే. కాబట్టి నీకు ఎలాంటి వరాలు కావాలో కోరుకుంటే, నాకు వరాలతో పని లేదు, మీలాంటి ప్రభువుల పాదసేవ తప్ప అన్నాడు. అలాగ కాదనుమా, మాకు ఏ విధంగా అయితే కోరిక నెరవేర్చినావో,
హాయ్.
నిన్ను నమ్మి వచ్చిన భక్తుల కోరికలు నెరవేర్చడానికి నిన్ను ఇక్కడ ప్రతిష్ఠ, ఏమి? నిన్ను నమ్మి వచ్చిన భక్తుల కోరికలు నెరవేర్చడానికి నీకు ఇక్కడ ప్రతిష్ఠ చేస్తున్నానని చెప్పేసి వాళ్ళు కూర్చున్న ప్రదేశంలోనే ఒక చిన్న బండరాయి కనిపిస్తే ఆ బండరాయి కొన భాగంలో తన బాణం తీసి బాణంతో హనుమంతుని ఆకారాన్ని చేసి ప్రతిష్ఠ చేశాడంట. ఎప్పుడైతే రాముల వారు ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ రాయి అంచెలంచెలుగా పెరుగుతూ పోయింది.